హాయ్, పెట్టుడు పళ్ళల్లో ఎన్ని రకాలు ఉంటాయి, వీటి ధర ఎట్లా ఉంటుంది, వీటి వల్ల ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నమస్తే, నేను డాక్టర్ రోహిత, I'm dentist. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి for more dental info. So యూజువల్గా పళ్ళు ఏమైనా తీపించుకున్నప్పుడు వాటి రీప్లేస్మెంట్గా పెట్టుడు పళ్ళు పెట్టుకుంటూ ఉంటాం. నార్మల్గా ఈ పెట్టుడు పళ్ళలో మనకి బేసిక్ వెరైటీ ఏంటి అంటే తీసి పెట్టుకునే పళ్ళు. సో తీసి పెట్టుకునే పళ్ళు నార్మల్గా సెట్ అనేది ఈ రకంగా ఉంటుంది. ఇవేంటి అంటే రోజు నైట్ టైం తీసుకుని మళ్ళీ వాష్ చేసుకుని ఉదయాన్నే పెట్టుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే అన్ని ఆప్షన్స్లో కంపేర్ చేసుకుంటే దీనికి ధర చాలా తక్కువగా ఉంటుంది. కాకపోతే దీనివల్ల ఉండే ప్రాబ్లం ఏంటి అంటే ఇలా పెట్టి తీస్తున్నప్పుడు పద్దాక ఏమవుతుందంటే పక్కన సపోర్ట్గా ఉన్న పళ్ళు డ్యామేజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలానే ఇది ఎముక మీద ఆనుకుని ఉంటుంది కాబట్టి కింద ఎముక కూడా అరుగుతూ ఉంటుంది అనమాట. సో ఈ తీసి పెట్టుకునే పళ్ళకి ఈ డిసడ్వాంటేజెస్ అయితే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చే రకం ఏంటి అంటే క్యాప్స్. సో ఈ క్యాప్స్లో కూడా చాలా రకాలు ఉంటాయి. వీటిలో మొదటిది అండ్ బేసిక్ది ఏంటి అంటే ఇట్లా స్టీల్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇవి కోబాల్ట్ క్రోమియంతో చేస్తారు. సో ఈ క్యాప్స్ ఏంటంటే మనం పన్ను అరగ తీసుకుని సైజ్ చేసుకుని ఈ క్యాప్స్ని నోట్లో ఫిక్స్ చేసుకోవచ్చు. ఇంతకుముందు వీటిని చాలా ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు రీసెంట్గా ఏంటంటే మనకి చాలా ఆప్షన్స్ వచ్చేసినాయి కాబట్టి ఈ క్యాప్స్ని ఎక్కువ యూజ్ చేయట్లేదు. అండ్ మిగిలిన క్యాప్స్ అన్నిటితో పోల్చుకుంటే వీటి ధర తక్కువగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ క్యాప్స్ ఏంటివి అంటే మెటల్ సెరామిక్ క్యాప్స్. సో ఈ మెటల్ సెరామిక్ క్యాప్స్ ఏంటివి అంటే లోపల మెటల్ ఉంటుంది, పైన సెరామిక్ కోటింగ్ అనేది ఉంటుంది. దీంట్లో మళ్ళీ చేత్తో చేసినవి పిఎఫ్ఎం క్యాప్స్ ఉంటాయి, అలానే లేజర్ సింటరింగ్ క్యాప్స్ ఉంటాయి, అంటే డిఎంఎల్ఎస్ క్యాప్స్ ఉంటాయి. సో ఈ రెండు క్యాప్స్ ఏంటి అంటే వీటి యొక్క స్ట్రెంగ్త్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొన్ని పళ్ళు పెట్టుకోవాలన్నా, ఫుల్ మౌత్ రీహాబిలిటేషన్ ఇలాంటివన్నీ చేసుకోవాలన్నా కూడా ఈ క్యాప్స్ని మనం చూస్ చేసుకోవచ్చు. సో ఈ సెరామిక్ అండ్ మెటల్ రెండు కలిపి ఉంటాయి కాబట్టి దీనికి స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంటుంది. అండ్ కంపేర్ టు మనకి ఆల్ సెరామిక్ క్యాప్స్తో కనుక పోల్చుకుంటే దీని కాస్ట్ అనేది తక్కువగా ఉంటుంది. అండ్ ఈ క్యాప్స్లో నెక్స్ట్ వచ్చే రకం ఏంటి అంటే all ceramic caps and zirconia caps. So ఈ all ceramic caps and zirconia caps ఇవేంటివి అంటే లోపల మెటల్ అనేది ఉండదు, కంప్లీట్గా సెరామిక్ ఉంటుంది. సో జిర్కోనియా క్యాప్స్ అనేవి జిర్కోనియం ఆక్సైడ్తో చేస్తారు. అండ్ ఈ all ceramic caps, Emax caps అనేవి లిథియం డైసిలికేట్ మెటీరియల్తో చేస్తారనమాట. సో దీంట్లో ఎలాంటి మెటల్ ఉండదు కాబట్టి మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఫ్యూచర్లో ఏదైనా ఎంఆర్ఐ లాంటి స్కాన్స్ తీసుకున్నా ఈ క్యాప్స్ పెట్టించుకుంటే ప్రాబ్లం ఉండదు. సో మెటల్ సెరామిక్ క్యాప్స్తో కనుక మనం కంపేర్ చేసుకుంటే వీటి యొక్క స్ట్రెంగ్త్ ఎక్కువగానే ఉంటుంది, కానీ లాంగ్ స్పాన్ బ్రిడ్జెస్ అంటే ఎక్కువ పళ్ళు పెడుతున్నప్పుడు దీన్ని చూస్ చేసుకోకపోవటమే మంచిది. ఎందుకంటే కొన్నిసార్లు మనం ఫోర్సెస్ ఎక్కువ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఇది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో మీకు ఫ్రంట్ టీత్ కావాలి, ఫ్రంట్ టీత్ కనుక మీరు రీప్లేస్ చేయించుకుంటే ఈ ఆల్ సెరామిక్ క్యాప్స్ కానీ జిర్కోనియా క్యాప్స్ కానీ మచ్ ప్రిఫర్డ్. అండ్ కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ జిర్కోనియా క్యాప్స్ పెట్టించుకుంటే మీకు అపోజింగ్ టీత్ న్యాచురల్ టీత్ ఉంటే కనుక అవి అరిగిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో మీకున్న కండిషన్ని బట్టి మీరు ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు, సో ఇలాంటివన్నీ కన్సిడరేషన్లోకి తీసుకుని మీకు ఏ క్యాప్స్ అయితే మంచివి అన్నది మీ కండిషన్ని బట్టి మీ డెంటిస్ట్ మీకు డిసైడ్ చేస్తారు. సో ఇవి మనకి క్యాప్స్లో ఉండే రకాలు. And next option and fixed option ఏంటిది అంటే ఇంప్లాంట్స్. సో ఇంప్లాంట్స్ అంటే ఇప్పుడు అందరికీ తెలుసు, నోట్లోకి మనం స్క్రూ వేసుకుని, సో యూజువల్గా ఏంటంటే ఇది టైటానియం స్క్రూ ఉంటుంది. సో ఈ టైటానియం స్క్రూ లాంటిది ఒకటి నోట్లోకి వేసుకుని దీని యొక్క సపోర్ట్తో పైన క్యాప్ అనేది ఫిక్స్ చేసుకుంటూ ఉంటాం. సో ఇంప్లాంట్స్లో కూడా డిఫరెంట్ మెటీరియల్స్తో యూస్ చేసినవి ఉంటాయి, డిఫరెంట్ సర్ఫేస్ కోటింగ్స్ అవైలబుల్గా ఉంటాయి. ఇవి కూడా చాలా డిఫరెంట్ టైప్స్లో అవైలబుల్గా ఉంటాయి. సో ముఖ్యంగా ఏంటంటే పెట్టుడు పళ్ళలో తీసిపెట్టేవి మనకి క్యాప్స్ అండ్ ఇంప్లాంట్స్. సో ఈ మూడు అన్నవి అవైలబుల్గా ఉంటాయి. అండ్ అందరూ అడిగే క్వశ్చన్ ఏంటి అంటే వీటికి ధర ఎంత ఉంటుంది? నార్మల్గా తీసి పెట్టుకునే సెట్ కంప్లీట్ సెట్ కనుక పెట్టుకోవాలి అంటే యూజువల్గా ఈ సెట్ అనేది ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఈ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది. మీకు ఈ పెట్టే పళ్ళని బట్టి, ఈ యూస్ చేసే మెటీరియల్ని బట్టి, మీ డాక్టర్ని బట్టి కొంచెం రేట్ అనేది అటు ఇటుగా ధర అటు ఇటుగా ఉంటుందన్నమాట. సో అండ్ నెక్స్ట్ మీకు మెటల్ క్యాప్స్. సో ఈ మెటల్ క్యాప్స్కి కనుక వస్తే two thousand to three thousand ఈ రేంజ్లో మీకు మెటల్ క్యాప్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. And next metal ceramic caps. So ఈ మెటల్ సెరామిక్ క్యాప్స్ ఏంటి అంటే నార్మల్ పిఎఫ్ఎం క్యాప్స్ అయితే three thousand to four thousand ఈ రేంజ్లో ఉంటుంది. అలా కాకుండా డిఎంఎల్ఎస్ క్యాప్స్ అయితే five thousand to six thousand ఈ రేంజ్లో ఉంటుంది. అండ్ మళ్ళీ చెప్తున్నాను, మీ డాక్టర్ని బట్టి, మీ నోట్లో ఉన్న కండిషన్ని బట్టి, మీకు ఈ క్యాప్స్ ఏ ల్యాబ్ వాళ్ళు చేస్తున్నారు, ఎంత ప్రిసైజ్గా చేస్తున్నారు అన్న దాన్ని బట్టి కాస్ట్ కొంచెం అటు ఇటుగా వేరీ అవుతూ ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ all ceramic caps or zirconia caps ఇవి కాస్ట్లీగా ఉంటాయి. నార్మల్గా ఏంటంటే సెవెన్ థౌజండ్ నుంచి ఇవి స్టార్టింగ్ రేంజ్ అనేది ఉంటుంది. సో సెవెన్ థౌజండ్ ఉంటుంది, ఎయిట్ థౌజండ్ ఉంటుంది, టెన్ థౌజండ్, ట్వెల్వ్ థౌజండ్. సో ఇవి మనకి డిఫరెంట్ బ్లాక్స్ ఉంటాయి, లేయర్డ్గా యాడ్ చేసుకోవచ్చు. సో ఎలా చేస్తున్నారు, దీనికి ఏ మెటీరియల్ యూస్ చేస్తున్నారు, ఏ ల్యాబ్ వాళ్ళు చేస్తున్నారు, ఎంత ప్రిసైజ్గా చేస్తున్నారు, సో వీటన్నిటిని బట్టి కొంచెం రేట్ అనేది అటు ఇటుగా ఉంటుంది. అండ్ ఇంప్లాంట్స్కి వస్తే ఏంటంటే యూజువల్గా ఇంప్లాంట్స్ ట్వంటీ థౌసండ్ ఈ రేంజ్ నుంచి స్టార్టింగ్లో ఉంటాయి. సో మీకు ఎలాంటి ఇంప్లాంట్ యూస్ చేస్తున్నారు అన్న దాన్ని బట్టి ఈ రేట్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. ఈ అన్ని ఆప్షన్స్లో బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఇంప్లాంట్స్. ఇంప్లాంట్స్ ఎందుకు బెస్ట్ అంటే పక్క న్యాచురల్ టీత్ని మనం డిస్టర్బ్ చేయం. ఎప్పుడైనా సరే మన న్యాచురల్ టీత్ని ఏది ప్రిజర్వ్ చేస్తుందో that is the best option. So ఈ వీటన్నిటిలో ఇంప్లాంట్స్ మీకు కనుక మీ డెంటిస్ట్ అడ్వైస్ చేస్తే ఖచ్చితంగా ఇంప్లాంట్స్ ఆప్షన్నే చూస్ చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. This is doctor Rohitha. Thank you.